హాయ్ అండి, welcome back to Aparna's Telugu home. ఈరోజు మనం high protein, high fibre content and iron ఎక్కువగా ఉండేటువంటి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి అవిసె గింజలతో లడ్డు అనేది హెల్తీగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేనైతే దీనికోసం రెండు కప్పుల వరకు అవిసె గింజలను తీసుకొని స్టవ్ పై బాణలి బాణలి పెట్టేసి ఇలా దోరగా వేయించేసుకోవాలి. స్టవ్ను సిమ్లో మాత్రమే ఉంచి వేయించుకోవాలండి. అవి ఎక్కువగా మాడితే టేస్ట్ బాగుండదు. సో ఏంటంటే స్టవ్ సిమ్ ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోవాలి. చూడండి, ఇలా చిటపటలాడుతున్నప్పుడు మనము తీసేసుకుంటే సరిపోతుంది. ఈ లడ్డు అనేది మనము నార్మల్గా తీసుకునే లడ్డు కంటే ఇది డైలీ ఒకటి తినడం వల్ల మనకి కాల్షియం అనేది ఎక్కువగా వస్తుంది. అలాగే బరువు పెరుగుతా అన్న వాళ్ళు కూడా దీన్ని యూస్ చేసుకుంటే మన బరువుని కంట్రోల్లో ఉంచుకోవచ్చు. దీంట్లోకి మనము ఒక కప్పు వరకు పల్లీలు అనేది వేసి వేయించుకుందామండి. ఇవి కూడా దూరగా వేసేంతవరకు వేయించుకోవాలి. దీంట్లో కూడా మంచి ప్రోటీన్స్ అనేవి ఉంటాయి వేరుశనగల్లో. సో మనము వేసేటువంటి పదార్థాలన్నీ హెల్తీ అయినటువంటివి కాబట్టి ఇది రోజు తీసుకుంటే చాలా చాలా యూజెస్ అనేవి ఉంటాయి. మన స్కిన్ అనేది గ్లో అవుతుంది అండ్ మన జుట్టు కూడా మంచిగా హెయిర్ లాస్ కాకుండా ఉంటుంది. చూడండి, ఇలా కొంచెం పైన కొంచెం వేగాక తీసేసుకుంటే సరిపోతుంది. ఇవి కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని తర్వాత నువ్వుల్ని వేసుకోవాలి. ఈ నువ్వుల్లో ఏంటంటే చాలా ఐరన్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. మనం స్పెషల్గా నువ్వుల లడ్డు తినకపోయినా ఇలా మిక్సింగ్గా తీసుకున్నాం అనుకోండి, మనకి చాలా చాలా ప్రయోజనాలు అనేవి ఉన్నాయి. సో వీటిని కూడా దూరగా వేయించేసుకోవాలి. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉంచి వేసుకోవాలండి, లేదంటే మాడిపోతాయి. ఇలా ఒక్కొక్కటిగా మనం కావాల్సిన ఐటమ్స్ అన్నీ వేసేసుకొని వేయించేసుకోవాలి. మనకి ఏవి అవైలబుల్గా ఉంటే వాటితో కూడా చేసేసుకోవచ్చు. చూడండి, కొద్దిగా కలర్ మారాయి కదా. దీంట్లోకి నేను హాఫ్ కప్పు వరకు బాదం వేసి వేయించేస్తున్నానండి. ఇవి కూడా మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. ఓకే, కలర్ మారాయి కదా, తీసేసుకోవాలి. ఇప్పుడు మనము ఏంటంటే బెల్లాన్ని డైరెక్ట్గా మిక్సీలో పట్టుకోకుండా మనము కొంచెంగా పాకంలాగా పే చేసేసుకున్నాం అనుకోండి, ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. సో నేనైతే ఇక్కడ రెండు కప్పుల వరకు యూజ్ చేశానండి బెల్లము. దీంట్లోకి బెల్లం మునిగేంత వరకు వాటర్ యాడ్ చేయాలి. చూడండి, మనం అన్నీ వేయించేసుకున్న ధాన్యాలు చూడండి ఎలా ఉన్నాయో.
ఇవన్నింటిని మనము మిక్సీ జార్లో వేసి పొడి చేసేసుకోవాలి. ఈలోపు బెల్లం అనేది ఇలా కరిగిపోతుందండి. బెల్లాన్ని మొత్తంగా కరిగేలాగా గరిటెతో తిప్పుతూ ఉండాలి. తర్వాత మనము ఏంటంటే స్టెయినర్తో స్టెయిన్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఇసుక అనేది ఉంటుంది కాబట్టి అలా స్టెయిన్ చేసుకోవడం వల్ల బెల్లం అనేది నీట్గా తయారవుతుంది. ఇప్పుడు మనం వేసుకున్నటువంటి మిశ్రమంలో ఒక ఐదారు యాలకులు వేసేసి పొడి చేసుకోవాలండి. యాలకుల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది లడ్డుకి. సో ఇప్పుడు మనం బెల్లం పాకం వచ్చేంత వరకు చూసుకోవాలండి. ఇలా మనం బెల్లాన్ని పాకం పట్టి చేయడం వల్ల మనకి ఏంటంటే లడ్డు అనేది చాలా సాఫ్ట్గా అండ్ ఎక్కువ రోజులు నిల్వ ఉండే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇలానే పాకం పట్టి నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఈ బెల్లం పాకం అనేది కొంచెం లైట్గా తీగ పాకం అనేది వచ్చేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి మనం పాకం పట్టేసుకోవాలి. గట్టిగా అయిందనుకోండి లడ్డు గట్టిగా వచ్చేస్తుంది. చూసుకుంటూ ఉండాలండి. చూడండి, ఇలా సన్నగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనము మిక్సీ పట్టుకున్న ఆ పొడిని మొత్తము వేసేసుకోవాలండి. వేసేసుకొని గరిటెతో కలిపేసుకోవాలి. మొత్తంగా బెల్లం పాకం పట్టే విధంగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాణల్ని కింద పెట్టేసుకొని కలిపేసుకుందామండి. చూడండి, దీంట్లోకి ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల లడ్డు అనేది చుట్టడానికి సాఫ్ట్గా ఉంటుంది. ప్లస్ మనకి నెయ్యి ఆరోగ్యానికి మంచిది. అలాగే లడ్డు కూడా చాలా సాఫ్ట్గా కనబడుతుంది. సో మొత్తం మనము ఇలా ఉన్నటువంటి మిశ్రమాన్ని మొత్తం కలిసేలాగా చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు వెయిట్ చేయాలి. కొద్దిగా గోరువెచ్చగా అయ్యాక మాత్రం కట్టుకోవాలండి. మరీ చల్లారిపోతే కట్టడానికి రావు, చాలా గట్టి పడుతుంది. సో ఇలా ఒక్కొక్కటిగా ఉండలు చూసి ఉండలు చుట్టేసుకుంటే మన అవిసె గింజల లడ్డు అనేది రెడీ అయిపోయింది. చూడండి, ఇప్పుడు ఉన్నటువంటి మనం మొత్తం మిశ్రమాన్ని తీసుకొని ఒక్కొక్క లడ్డుగా చుట్టేసుకుంటే సరిపోతుంది. ఎంతో హెల్దీ అయినటువంటి ఈ లడ్డు అనేది రోజు మధ్యాహ్నం పూట ఆఫ్టర్ లంచ్ ఒకటి తీసుకున్నాం అనుకోండి, లేదంటే బ్రేక్ఫాస్ట్ అయ్యాక బ్రేక్ఫాస్ట్కి లంచ్కి మధ్యలో ఒకటి తిన్నామనుకోండి, మన ఆరోగ్యానికి చాలా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. Thank you అండి. Thank you for watching my channel. Please like and subscribe my channel. Thank you so much.